పత్రాలు గుర్తుపెట్టుకోండి, అక్కడక్కడ తగులుతాయి. ఇప్పుడు లేవు, తగ్గినాయి. అక్కడక్కడ మీకు కనపడతాయి పత్రాలు. పత్రం చూసినప్పుడు నిన్ను నువ్వు గుర్తు చేసుకో, నేను పత్రాన్న లేకపోతే సువార్త పత్రాన్న. ప్రాస అదిరింది, అది గుర్తుపెట్టుకో. పత్రాలు లాగా ఉండమాకండి. సంవత్సరాలు సంవత్సరాలు 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయినా సరే ఎప్పుడు నమ్ముకున్నా ఓ ఇప్పుడు ఏడ 30 ఏళ్ళు అయితే ఏమన్నా నాలుగు ఆత్మల్ని అబ్బే మనమే అంత అట్టయితే పత్రమే. 30 ఏళ్ల పత్రం అడుగు అంగుళం కూడా కదల్లా. కొంతమంది నూతనంగానే తెలుసుకుంటారు. ఆ నూతనంగా తెలుసుకున్న ఆ కొద్దిలోనే సువార్త పత్రాలై దేవుని పత్రిక అయి అనేక మందిని కదిలిస్తారు. అట్లా తయారు కావాలి. ఆధ్యాత్మిక ఆశీర్వాదాన్ని ప్రజలకు మనం సంతరించి పెట్టాలి. అది ఒరిజినల్ బ్లెస్సింగ్. తండ్రి చేత స్పెషల్గా బ్లెస్సింగ్ పొందినటువంటి యాకోబు దీవించబడ్డాడు. ఏశావు దగ్గరికి వచ్చి, అన్నయ్య ఇది తీసుకోండి బహుమానం అంటే ఏశావు ఏమన్నాడు? తమ్ముడు నేను కూడా ఆశీర్వదించబడ్డాను రా, నాకెందుకు, నువ్వే ఉంచుకోను. జ్యేష్ఠత్వాన్ని తృణీకరించిన ఏశావు కూడా భౌతికంగా కలిగే ఉన్నాడు. కానీ ఇద్దరిలో ఒకడు మిస్ అయింది, ఒకడు కలిగి ఉంది అంటే తెలుసు, ఆధ్యాత్మిక ఆశీర్వాదం యాకోబు సొంతమైంది, ఆధ్యాత్మిక ఆశీర్వాదం ఏశావుకు దక్కల. ఆ ఆశీర్వాదం కోసమే కన్నీళ్లతో వెతికాడట. హెబ్రీ పత్రిక 12 చెప్పిన సాక్ష్యం అది. కానీ అవకాశం దొరకలేదట, అది యాకోబుకు దక్కింది. ఈరోజు మనల్ని కూడా అందుకే పిలుస్తున్నాడు. 380 మందిలో మనం ఉండొద్దు, మనం 120 మందిలో ఉండాలి. మన ఆశీర్వాదం భౌతికత్వాన్ని ఆనుకొని ఉండకూడదు, మన ఆశీర్వాదం పరమునకెక్కాలి. ఇప్పుడు నేను సరే నా మీద నేను ఎచ్చులు అనుకుంటే నన్ను పక్కన పెట్టుకుంటాను, భక్తులు లైన్లో తెస్తా. ఇప్పుడు భక్తులు ఉన్నారు, కొంతమంది భక్తులు, వాళ్ళు ఆత్మల కోసం కష్టపడ్డారు, ప్రభు మహిమ కోసం జీవితాన్ని అలాగా కొవ్వొత్తిలా కరిగించేశారు. వాళ్ళు భౌతికంగా కొంతమందికి దీవెనకరంగా ఉన్నారు, ఆత్మీయంగా అనేక మందికి దీవెనకరంగా ఉన్నారు. వాళ్ళు పొందిన ఆధ్యాత్మిక ఆశీర్వాదం అనేది ఎంత శాశ్వతం అంటే, రేపు వాళ్ళు ఇక్కడ ఉండి కష్టపడిన దీని అంతటి కూడా అక్కడ రేపు ఫలం చూడబోతున్నారు. అక్కడ ఇక్కడ వాళ్ళు ఉండి చేసిన త్యాగం, పడిన ప్రయాస, ప్రభు మహిమార్థమై, ఆత్మ రక్షణార్థమై, సాటి మనిషికి ప్రేమ చూపే విషయంలో వాళ్ళు పడిన ప్రయాస అంతా కూడా దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా చేర్చబడింది. అరే అన్యుడైన కొర్నేలుదే చేర్చబడ్డప్పుడు ఆయన దానము, ఆయన ధర్మకార్యములు, ఆయన ప్రార్థనలు, ఆ నీతి ఆ ప్రవర్తన దేవుని దగ్గరకు చేరినప్పుడు ఆయన పరిశుద్ధులో మనం మరి నిశ్చయంగా చేరుంది కదా మనం. కాబట్టి భక్తులు వాళ్ళకి అక్కడ శేషం ఉంది. కానీ ఈ లోకంలో ఉన్న వాటిని పొందడానికి మనం భజన చేసి ఎంతవరకే ఆనందపడి సర్దుకున్నాం అనుకో, రేపు అక్కడ రిక్తహస్తాలు ఉంటాయి తప్ప ఏముండదు మనకి. అందుకే మీరు అడగాలి ఈరోజు ఏం అడగాలంటే, దేవా భౌతికంగా ఏమి తిందునా, ఏమి తాగుదునా, ఏం ధరించుకుందునా, ఏం పొందుదునా, అది కావాలా ఇది కావాలని అనిపిస్తుంది మనసుకి. కానీ అవన్నీ నాకు కావాలా నీకు కూడా తెలుసు. నాకైతే ప్రభా నీ దాసుడు అడిగినట్టు నీ చిత్తం చేయటానికి, నిన్ను సంతోషపెట్టడానికి, నీ ఆనందాన్ని వెతకడానికి, నిన్ను మహింపరచడానికి నాకు కృపనివ్వు, ఆశీర్వాదం ఇవ్వు అని అడగాలి. రెండవది, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి నాకు శక్తినివ్వు, నాకు వాక్కునివ్వు, ఆత్మలనే నాకు ఆశీర్వాదముగా దయచేయి, నన్ను ఆశీర్వదించు. ఏ విషయంలో నా కుమారి? ఆత్మలనే నన్ను ఆశీర్వదించు తండ్రి. ఏ విషయంలో నా కుమారి? నిన్ను మహిమపరిచే విషయంలో. నన్ను ఆశీర్వదించు తండ్రి. ఏ విషయంలో నా కుమారి? నీ చిత్తము నెరవేర్చే విషయంలో. నన్ను ఆశీర్వదించు. ఏ విషయంలో నా కుమారి? నిన్ను సంతోషపెట్టే విషయంలో. నన్ను ఆశీర్వదించు. ఏ విషయంలో నా కుమారి? దీనిలేని వారికి సహాయపడటానికి. ఆమేన్ అంటాడు, ఆమేన్ అంటాడు. ఏ విషయంలో నా కుమారుడా? దేవుడు అడుగు, ఏం చెబుతావు నువ్వు? దేవా బాగా అప్పులు ఉన్నాయి తండ్రి, ఎట్టా అస్సలు ఊపిరి ఆడట్లా, అసలు మొత్తం పోయేటట్టు కాస్త ఏదన్నా అడుగుతావా? అడుగు, తప్పులేదు. కానీ ముందు నేను చెప్పిన అడుగు. శాశ్వతంగా నీకు ఉపయోగపడేవి, శాశ్వత మహిమను అక్కడ నీకు సంతరించి పెట్టేవి, దేవుని ముందు జ్ఞాపకార్థంగా చేర్చబడేవి అవి. ఇప్పుడు నేను ఏమండి అప్పుల వాళ్ళు చేతులు ఎత్తండి, రైట్, మొత్తం ఎత్తాను తెలుసులే, కానీ అందరూ అప్పుల పాలయ్యి ఉన్నారు. లేదా ఒక పట్టణ వస్తాం ఎక్కడికి మనం, అప్పులే మనలో భక్తిని రేపినాయి. ఇప్పుడు నేను అప్పులు తీర్చాయా అని స్టార్టింగ్లో ప్రార్థన చేశాను. ఆ ప్రార్థనలన్నీ ఉంటాయి ఇప్పుడు దేవుడి దగ్గర. నా కుమారుడు అప్పులు తీర్చమని చాలా విజ్ఞాపనలు చేశాడు, వాటన్నిటికీ నేను రేపు జీతం ఇవ్వాలి, దాచిపెట్టండి అంటాడా? అయిపోయింది, అప్పుడే అడిగాను, అప్పుడే ఇచ్చేసాడు, అయిపోయింది, అప్పటిదప్పుడే చెల్లు అయిపోయింది, ఇంకా ఆడ ఖాళీ. మరి ఏ విజ్ఞాపనలు ఉంటాయి? నేను కార్చిన కన్నీళ్లలో ఏ కన్నీళ్ళు ఉంటాయి? ఆయన మహిమ కొరకు, ఆయన చిత్తం నెరవేర్చుట కొరకు, ఆయన సేవ కొరకు, ఆత్మ రక్షణ కొరకు నేను కార్చిన కన్నీళ్లు, చేసిన విజ్ఞాపనలు, నేను అంగలార్చిన అంగలార్పులు అక్కడ జ్ఞాపకార్థంగా రాయబడతాయి. ఆత్మల కోసం ప్రకటించడానికి నేను పరుగులెత్తిన పరుగులు, నడిచిన అడుగులు, వెచ్చించిన ధనం, ఖర్చు చేసిన టైం మొత్తం లిఖితమైంది, మొత్తం లిఖితమైంది. మళ్ళీ నా గురించి చెబుతున్నాను ఏంది? దైవజనులది లిఖితమైంది. దేవునికి స్తోత్రం.
దైవజనులది మొత్తం అక్కడ రాయబడింది. అందుకే ముందే విశ్వాసంతో పాడుకున్నారు. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించువేళ, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించువేళ, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఈ పాట మీ విషయంలో కూడా నెరవేరునుగాక, నా విషయంలో, మనందరి విషయంలో నెరవేరాలి. మీరందరూ బహుమానానికి తగినట్టుగా సిద్ధపడాలి. నేను, మీరందరూ. రైట్. ఈ ఆసక్తిలో రెండు రకాలు. ఫస్ట్ ఏం చెప్పాను? దైవాసక్తి, రెండు లోకాసక్తి. లోకాసక్తిని హృదయంలో పెట్టుకుని దైవభక్తి చేయకూడదు. కేవలం పరసంబంధమైన ఆశీర్వాదం, దైవాసక్తిని కలిగి ఉండి పరసంబంధమైనటువంటి వాటి విషయంలో ఆసక్తిని కనపరచు. ఇదొకటి నెంబర్ 1లో రాసుకో. 380 మంది మేడగది ఎక్కల, 120 మంది ఎక్కారు. ఇవి ఎవరి ఆసక్తి ఏందో మీకు తెలుసు. పరిశుద్ధాత్మ శక్తి కోసం దేవుని పాదాల దగ్గర కాసుకుందాం, దేవుడు చేస్తేనే ఏదైనా, లేకపోతే కష్టం అని నిర్ణయానికి వచ్చి దేవుని సన్నిధిని కాసుకున్న వాళ్ళు అంతమంది. కాబట్టి మీరు ఏ టీమో జస్ట్ ఒక పెన్నుతో గుర్తు అట్టుబడు చాలు. ఓకే. ఇక రెండోది, ఈ ఆసక్తులు కూడా ఇంకొక టైపులో చెప్పాలంటే జ్ఞానానుసారమైన ఆసక్తి, జ్ఞానానుసారము కాని ఆసక్తి అనేది ఉంది బైబిల్లో. రోమాపత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి మీరు చూస్తే ఇలా ఉంటుంది, చూడండి.
సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
ఆహా,
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని నేను వారిని గూర్చి సాక్ష్యం ఇస్తున్నా. మిగిలిన అన్ని జనులతో పోల్చుకుంటే ఇశ్రాయేలు జనాంగం దేవుని కొరకు మంచి ఆసక్తి కనపరిచే వ్యక్తులు.
అంటే దేవునికి స్పెషల్ ప్రయారిటీ ఇస్తారు, ప్రత్యేక విలువ, గౌరవం. ఇంకా చెప్పాలంటే ప్రతి దానిలోనూ దేవుడు అంటారు. వాళ్ళ పద్ధతి చూస్తే అబ్బా ఎంత ఆసక్తిరా నాయన వీళ్ళకి అనిపిస్తుంది. విశ్రాంతి దినాన్ని ఫాలో అవుతారు, సున్నతి సంస్కారాన్ని ఫాలో అవుతారు, పండగల్ని ఫాలో అవుతారు, ధర్మశాస్త్రం అక్షరం యాజ్ it ఈజ్గా నెరవేర్చడానికి కష్టపడతారు. వాళ్ళు దేవుని యందు ఆసక్తి గల వారిని నేనే వారిని గురించి సాక్ష్యం ఇస్తున్నానన్నాడు పౌలు గారు అని తర్వాత పేల్చాడు బాంబు. భలే ఆసక్తి కలిగిన వాళ్ళు కానీ వాళ్ళ ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు అన్నాడు. ఎందుకంటే దేవుడు ఒక నీతిని చూపించాడు, ఆ నీతి క్రీస్తు. నేను ఇదిగో ఇతన్ని చూపిస్తున్నా, ఈయనను బట్టి ఎవడైనా పరిశుద్ధుడు, ఈయనను బట్టి ఎవడైనా నీతిమంతుడు, ఈయనను బట్టి. ఈయన లేకుండా పరిశుద్ధుడు లేడు, ఈయన లేకుండా నీతిమంతుడు లేడు, ఆయన లేకుండా ఎవడు నా దగ్గరికి రాడు. ఇది తండ్రి మాట. అందుకోసం ఎవరిని చూపించాడు? యేసయ్యను చూపించాడు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుని నీతి అయి ఉన్న క్రీస్తుని ఎరుగక క్రీస్తుని విసర్జించి తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచున్నారు. దేవుని నీతి స్వనీతి. దేవుడి కొరకు ఆసక్తి ఉంది, కయ్యూనుకి ఆసక్తి ఉంది, హేబెలుకి ఆసక్తి ఉంది. ఆసక్తి ఉండబట్టేగా ఇద్దరు బలిపీఠ మీదకి అర్పణ తీసుకొచ్చారు. కయీను కూడా ఆసక్తి ఉంది. చూడండి, కయ్యనే భక్తిహీనుడు కాదు, భక్తుడే. భక్తి లేకపోతే, దేవుని కొరకు ఆసక్తి లేకపోతే పండిన పంటలో నుండి కొంత తీసుకొచ్చి దేవుని ముందు ఎట్ట ఉంచుతాడు? హేబెలుకి ఆసక్తి ఉంది, కయీను కూడా ఆసక్తి ఉంది. హేబెలు మందలోంచి శ్రేష్టమైనది ఇచ్చి, కానీ ఒకడిని స్వీకరించాడు, ఒకడిని తిరస్కరించాడు. వీని ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. దేవుడు ఒక రూట్ చెప్తే ఆ రూట్లో కయీను రాడు. ఆయన చెప్పినట్టు గొర్రె పిల్లనే వేయాలి, అయింది రక్తం అయింది, నా పొలంలో పండింది ఇది, ఇది ఇస్తా అంతే, ఎవరు మూసుకొని తీసుకోవాలి, ఎక్స్ట్రాలు చేయకూడదు. ఎవరు? దేవుడు. ఇది కయ్యిన్ ఫీలింగ్. ఎవరు ఫీలింగ్? కయ్యిన్ ఫీలింగ్. లోకంలో ఇప్పుడు చాలామందికి మొత్తుకొని చెబుతుంది అదే, రేపు ఒక్కొక్కడికి ఇరుగుతీరా మీకు తెలియదు. చర్చికి వచ్చి యేసు ప్రభు దగ్గరికి వస్తేనే మోక్షమా, లేకపోతే లేదా? నువ్వు ఆ రూట్లో చేస్తున్నావు, నేను ఈ రూట్లో చేస్తున్నా, నాకు ఇష్టం వచ్చిన రూట్లో నేను చేస్తా, దేవుడు స్వీకరించాలా, అతనే దేవుడు. చూసారా? వాడు ఇష్టం వచ్చిన రూట్లో వాడు భక్తి చేస్తాడంట, వాడు ఇష్టం వచ్చినట్టు వాడు చేస్తాడంట, దాన్ని ఒప్పుకోవాలంట దేవుడు, అతనే దేవుడు అంట. వాడు ఇష్టం వచ్చినట్టు వస్తే ఇక దేవుడి గొప్పతనం ఏముందండి? దేవుడు చెప్పిన రూట్లో రావాలి కదా, అది కదా దేవుడికి విలువ ఇవ్వటం అంటే.